శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు వివాహ సమస్యలతో బాధపడుతున్న వారికి వారు ఏం చేస్తే వారి వివాహం అవుతుంది, జ్యోతిషం ఏమైనా సహకారం చేస్తుందా, జ్యోతిష కారణాలు ఏమిటి, ఎందుకు వివాహాలు కావట్లేదు అనే అంశం గురించి మాట్లాడుతున్నానండి. వివాహ వ్యవస్థ అనేది మనిషి జీవితంలో ప్రధానమైన భాగం. ఎవరి జీవితంలోనైనా కానీ సకాలంలో వివాహాలు అవుతే వారు చాలా చక్కగా ఉంటుంది. పూర్వకాలంలో అయితే 16-17 సంవత్సరాలు దాటగానే వివాహాలు తొందరపడేవారు. మరి ఈ రోజుల్లో వృత్తిరీత్యా, చదువు రీత్యా, వాటి రీత్యా, వీటి రీత్యా 30 సంవత్సరాలు లేనిది వివాహాలు కావట్లేదు. చదువుకున్నవారు పర్వాలేదు, చదువు లేకున్నా ఏదైనా వృత్తిలో ఉన్నవారు కూడా ఎందుకో ఆలస్యమైపోతుంది. ఇంకా కొంతమంది అయితే వారు గోల్స్ అని అవని ఇవని చెప్పేసి 35 దాటిపోతున్నారు. ఆ 35 సంవత్సరాల వయసులో వారు వివాహానికి వెళ్తే వారికి సంబంధాలు దొరకట్లేదు. కొంతమందికి అన్నీ ఉండి కూడా వివాహం గురించి ఒక 5-6 సంవత్సరాలు వెంపర్లాడుతున్నారు. అందచందాలున్న అమ్మాయిలే కానీ, ఉద్యోగాలున్న అబ్బాయిలే కానీ ఏదో విధంగా వారు వివాహాలు ఆలస్యమైపోతున్నాయి. తిరిగి తిరిగి తల్లిదండ్రులు వేసారిపోతున్నారు. మరి దానికి కారణాలు సరే, ఏ జ్యోతిష్యుని అడిగినా ఏ పూజారిని అడిగినా కానీ వారు చూసి కొన్ని చెప్తారు, ఇవి దీనివల్ల జరుగుతుంది, దానివల్ల జరుగుతుందని. నిజానికి జ్యోతిష శాస్త్రము వివాహ వ్యవస్థ ఆలస్యం కావడానికి, వివాహాలు ఆలస్యం కావడానికి ఏదైనా కరెక్ట్ అయిన పద్ధతిగా ఉందా? లెక్క ప్రకారంగా ప్రతిదానికి దోషాలు దోషపూరితాలే కాకుండా ఒక పద్ధతి ప్రకారంగా చెప్పగలిగిందా? చెప్పగలిగింది. పూర్వకాలం నుంచి ఋషులు మానవ జీవితానికి ఉపయోగపడే విధంగా అన్ని రకాల అవసరాలకు మార్గం చూపెట్టే విధంగా ఇది ఇలా జరుగుతుంది, ఇది అలా జరుగుతుంది అని సూచనప్రాయంగా తెలియజేసింది. దాని పరిష్కార మార్గాన్ని కూడా తెలియజేసింది. జ్యోతిష శాస్త్రం అనేది అది ఏదో గ్రంథం కాదు, అది దైవానుగ్రహమైన విషయాలు, భగవంతుని మరో రూపంలో మనకు అందించే సహాయం అది. కాబట్టి జ్యోతిష్యం అనేది జ్ఞానవంతులు, చదువుకున్నవారు, ఎవరైతే జ్యోతిష్యం మీద మక్కువ ఉండి కష్టపడ్డవారు ఉంటారో వారి అనుభవాల ద్వారా తెలియజేస్తే జ్యోతిష్యం ఖచ్చితంగా అవుతుంది. కానీ ఏదో రంగుల బట్టలు వేసుకొని పుస్తక పఠనం చేయకుండా, పెద్దల అనుభవాలు తీసుకోకుండా ఏదో గుళ్ళల్లో ఉండి ఇలా ఇలా అంటే మాత్రం అది జరగదు. దైవాంశ సనుభూతులు అంటూ ఎవరు ఉన్నారని నేను నమ్మను. జ్ఞానం, జ్యోతిష్యం అనేది ఒక గణితం. అది గ్రహాల యొక్క గమనాలను, వాటి ద్వారా కలిగే లాభాలను, నష్టాలను తెలియజేస్తుంది.
కానీ ఇలా ఇలా అంటే జరిగేది కాదు. ఒక జ్యోతిష్యుడు ఒక జాతకాన్ని పరిశీలించాలంటే అనుభవవంతుడైతే మినిమం ఒక గంట గంట సమయం పడుతుంది మినిమం. అలా చూసి అన్నీ లెక్క కట్టిన తర్వాత ఏదో ఇలా ఇలా అంటే అయ్యేది కాదు అది. దానికి ఎన్నో ఉన్నాయి పద్ధతులు. ఆ పద్ధతులన్నీ క్రమంగా చూసుకుంటూ వచ్చిన తర్వాత అప్పుడు పరిష్కారం చెప్పాలి. కానీ ఇలా రాశి కుండలు చూసేసి టకేలు అని చెప్పేసి ఇది దోషం ఉంది, ఆ దోషం ఉంది, ఎన్నో ఉంటాయి అందులో. వాటన్నిటిని కూడగట్టిన తర్వాతనే చెప్పాలి. ఇక వివాహ విషయానికి వస్తే మనకు జ్యోతిష శాస్త్రంలో 2, 5, 7 స్థానాలలో వివాహ వ్యవస్థకు సంబంధించినవి ఉంటుంది. రెండవ స్థానము, ఐదవ స్థానము, ఏడవ స్థానము. ఐదవ స్థానము లగ్నం నుంచి ఎవరి జాతకంలోనైనా కానీ లగ్నం నుంచి కానీ చంద్రుడి నుంచి కానీ చూడవలసిన అవసరం ఉంటుంది. లగ్నం నుంచి ముఖ్యంగా చూడాలి, చంద్రుడి నుంచి తర్వాత. రెండవ ఇంట్లో, ఐదవ ఇంట్లో, ఏడవ ఇంట్లో ఏ ఏ గ్రహాలు ఉన్నాయి, ఆ గ్రహ స్థానాధిపతి ఎవరు, అతను ఎక్కడ ఉన్నాడు, ఏడవ ఇంటి అధిపతి ఎవరితో కలిసి ఉన్నాడు, అది మంచి గ్రహమా, ఏదైనా పాపగ్రహ దృష్టి ఉందా, పాపగ్రహాలు కొన్ని ఉంటాయి, వాటి దృష్టి ఏడవ సప్తమం నుంచి కనుక ఆ రాశిని చూస్తే చాలా ఇబ్బందికరంగా ఉండి వివాహాలు ఆగిపోతాయి. రెండవ స్థానంలో కేతు ఉన్న, ఐదవ స్థానంలో కేతు ఉన్న, ఏడవ స్థానంలో కేతు ఉన్న కొంత వివాహాలు ఆలస్యం అవుతాయి. అలాగే రెండవ స్థానంలో రాహు ఉన్న, ఐదవ స్థానంలో రాహు ఉన్న, ఏడవ స్థానంలో రాహు ఉన్న కొంత ఆలస్యం అయిపోతుంది. ఏడవ ఇంట్లో కూడా ఇవే గ్రహాలు కనుక ఉంటే ఇబ్బంది అవుతుంది. అది పోగా సర్పదోషాలు, కాలసర్పదోషాలన్నీ కూడా వివాహాలు ఆలస్యమైతే అని నేను చెప్పను. కానీ సప్తమంలో రాహు ఉన్నా, సప్తమంలో కేతు ఉన్నా, లగ్నంలో రాహు ఉన్నా, లగ్నంలో కేతు ఉన్నా ఈ సమస్య జరుగుతూ ఉంటుంది. మిగతా వాటికి సంబంధం లేదు. ఇకపోతే నీకు వివాహాన్నిచ్చే గ్రహాధిపతి ఎవరైతే ఉన్నారో, ప్రతి ఒక్కరికి వివాహాన్నిచ్చే గ్రహాధిపతి ఉంటారు. ఆ గ్రహాధిపతి నీచత్వం పొందాడనుకోండి, నీచస్థానంలో ఉన్నాడనుకోండి, అప్పుడు కూడా వివాహాలు ఆలస్యమవుతాయి. ఇక వివాహాలు కావడానికి అన్ని గ్రహాలు జాతకరీత్యా అనుకూలం ఉన్నా గోచార రీత్యా 2, 5, 7, 9, 11 స్థానాలలో గురువు ఉన్నప్పుడు మాత్రమే జరుగుతుంది. ఎవరి రాశి నుంచి అయితే ఉంటుందో, ఉదాహరణకు ఇప్పుడు mesharasi ఉందనుకోండి, ఇప్పుడు vrushabha రాశిలో గురువు ఉన్నాడు, రెండవ స్థానాధిపతిగా ఉన్నాడు mesharasi వారికి. అంటే mesharasi వారికి గురుబలం ఉందని అర్థం.
అలా 2, 5, 7, 9, 11 స్థానాలలో గురువు ఉన్నప్పుడు గురుబలం ఉందని అర్థం, దాన్ని లగ్న బలం ఉన్నదని అర్థం, అది పెళ్ళి టైం వచ్చిందని అర్థం. మరి ఇవి లేనప్పుడు ఎలా ఈ గురుబలం లేకున్నా వివాహాలు అవుతాయంటే మీ దశ మంచిగా కనుక ఉండి గురు మహర్దశ నడుస్తూ ఉంటే బాగా నడుస్తూ ఉంటుంది. ఇక కుజదోషాల విషయానికి వస్తే కుజదోషాలు చాలా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు జ్యోతిషులు కానీ ఇంకా ఇతరత్ర వాళ్ళు కానీ. కుజదోషాల వల్ల వివాహాలు ఆలస్యమవుతాయని మాత్రం నేను చెప్పను. ధర్మశాస్త్రం ఏం చెప్తుంది? కుజదోషం వల్ల ఉత్తేజపూరితమైన గ్రహం తొందరగా వివాహం చేసుకుంటుందని చెప్తుంది. కొన్ని గొడవలు అవుతాయని చెప్తుంది. ఒకే ఒక కుజగ్రహానికి సంబంధించిన రాశి వారు ఎవరైతే ఉంటారో లగ్నంలో కుజుడు కానీ ఇంకెవరైనా కానీ ఉంటే ఆ గ్రహానికి సంబంధించిన వివాహాలు చేసుకోవాలని చాలామంది చెప్తారు. అలా ఏం లేదు, తన మిత్రగ్రహాలను చేసుకోవచ్చును. గురువు సంబంధించిన రాశి కానీ రవికి సంబంధించిన రాశి కానీ చేసుకోవచ్చు, దానిలో ఏమీ లేదు. అది ఎంతోమంది వివాహాలు చేసాం, దాన్ని సానుకూలంగానే ఉంది. సరే, ఇన్ని ఉన్నాయి. ఇకపోతే పితృదోషాలు అంటే తాతల కాలం నుంచి మనకు మన యొక్క జాతక చక్రంలో 9వ విభాగం ఉంటుంది, అది పితృదోషాలను చూపెడుతుంది. దాన్ని కనుక చూస్తే అది ఏమైనా దోషాలు ఉంటే ఏదైనా దానికి పరిహారం చేసుకుంటే సరిపోతుంది. ఏది ఏమైనప్పటికీ దోషాలు ఉన్నాయని తెలుసుకొని, ఎక్కడ దోషం ఉందో తెలుసుకొని, దానికి పరిష్కార మార్గాన్ని తెలుసుకొని, దానికి సంబంధించిన క్రతువులు చేసి, దానికి సంబంధించిన మంత్రోచ్చారణ చేయడము లేదా దానికి సంబంధించిన పూజ లాంటివి చేయడము, ఇవన్నీ చేస్తే ఖచ్చితంగా వివాహాలు అయితే అందులో అనుమానపడవలసిన అవసరం లేదు. అలా చేస్తే అవుతుందా? నా అనుభవంలో చెప్తున్నాను, ఎంతోమందికి వివాహాలు కాక ఇబ్బంది పడుతూ ఉంటే నన్ను సంప్రదించిన తర్వాత నేను పరిష్కార మార్గం చెప్పాను, ఖచ్చితంగా జరుగుతుందా అనుకున్నాను, ఖచ్చితంగా జరిగింది. కాబట్టి జ్యోతిష్యం అనేది మానవాళికి ఒక మంచి సహాయం చేసే గ్రంథం. కాబట్టి ఈ సమస్యలు మీకు కనుక ఉండేది ఉంటే, మీకు ఏమైనా పరిష్కారం కావాలని మీరు అనుకుంటే ఈ కింది నెంబర్ ఫోన్ చేయండి, తప్పనిసరిగా పరిష్కార మార్గాన్ని ఇస్తాను. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.